కానీ దేవుని రాజ్య సంరక్షణ కోసం, దేవుని రాజ్య విస్తరణ కోసం, దేవుని రాజ్యంలో మిగిలి ఉన్న కొంతమందినైనా కాపాడుకోవాలి అన్నటువంటి ఆశతో ఆయన రిస్క్ తీసుకుని మరి యెహోవా ప్రవక్తలను వంద మందిని కాపాడుకుంటూ వస్తున్నాడు. వంద మందిని కాపాడుకుంటూ వస్తున్నాడు. పరిస్థితి ఏమిటి? సంఘం మోసపూరితమైనటువంటి పరిస్థితి ఏమిటి? మన ప్రవక్తలను ఎక్స్పోజ్ చేయాలి, అవతలి వాడికి మనం బాగుగా వాడి దగ్గర గుడ్ బుక్స్ లో ఉండాలి, మంచి బుక్స్ లో అక్కడ ఉండాలి, మన వాళ్ళను మనం ఎక్స్పోజ్ చేయాలి. ఇది ఈరోజు మన పరిస్థితి. చాలా దయనీయమైన పరిస్థితిలో క్రైస్తవ సంఘం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉంది అన్న విషయాన్ని జ్ఞా ఇది ఆ ఓబద్యా ను పిలిచి, గడ్డి లేదురా నాయనా, జంతువులన్నీ చచ్చిపోతున్నాయి, వెళ్ళి గడ్డి ఏమైనా ఉంది చూడుపో అని అంటే ఓబద్యా గారు లేచి బయలుదేరి వెళ్ళారు. అక్కడి నుంచి ఏలియా వస్తున్నాడు. ఎందుకు వస్తున్నాడు? సరే వెళ్తాను అని బయలుదేరాడు. బయలుదేరి వెళ్ళి చెప్తూ ఉంటే మధ్యలో కలిశాడు. మధ్యలో కలిసి నా ఏలియా నా ఏలిన వాడవైన ఏలియావు నీవే కదా అని అడగగా అతడు నేనే అని చెబితే, నీ ఏలిన వాడి దగ్గరకు పోయి ఏలియా ఇచ్చట ఉన్నాడని తెలియజేయము అని చెప్పినందుకు ఓబద్యా, ఇది బాగుంది, నేను సావాలని చెప్తున్నావా ఇలాంటి పనులు? నేనేమో ఆయన నుంచి కాపాడుకోవటానికి ఆయన భార్య అందరినీ చంపేస్తూ ఉంటే ఒక గుహలో యాభై మందిని, ఇంకో గుహలో యాభై మందిని, యాభై మంది వేసి చొప్పున వంద మందిని నేను కాపాడుకుంటూ ఉంటే ఇప్పుడు నేను వెళ్ళి ఏలియా ఉన్నాడని చెప్పాలా? అంటే నన్ను చంపాలని నువ్వు ప్లాన్ వేసావా? ఏమయ్యా ఇలా చేస్తున్నావు? దారిలో కనిపిస్తే నమస్కారం పెడితే నువ్వేమో నాకు ఇంత పనిచ్చావేంటి అనంటే ఆయన అంటాడు, అయితే నేను నీ యొద్ద నుండి పోవు క్షణమందే యెహోవా ఆత్మ నాకు తెలియని స్థలమునకు నిన్ను కొనిపోవును. అప్పుడు నేను పోయి ఆహాబునకు వర్తమానము తెలియజేసి తరువాత నీవు అతనికి కనబడిన యెడల అతడు నన్ను చంపివేయును. యెజబేలు తన ప్రవక్తలను, యెజబేలు ఆరాధించేటటువంటి బయలుదేవుని ప్రవక్తలను ఆమె ముందుకు తీసుకుని రావడం కోసం యెహోవా ప్రవక్తలను నాశనం చేస్తూ ఉంటే లోకానికి సంఘానికి మధ్య జరుగుతున్నటువంటి ఈ సంఘర్షణ, లోకములు సంఘములోనికి చొచ్చుకొని రావాలి అన్నటువంటి సంఘర్షణ, లోకములో ఉన్నటువంటి లోక ఆశలకు లోక పొట్టకు అమ్ముడు పోయినటువంటి క్రైస్తవ నాయకులు యెజబేలు సంతానములాగా, యెజబేలు ప్రవక్తలలాగా సంఘములోనికి చొర చొర వస్తావేమో నన్ను చంపుతాడు ఆయన అని భయపడుతున్నాడు. అందుకే ఏం భయం లేదు, నువ్వు వెళ్ళి చెప్పు, నేను నేను వచ్చి ఎదుర్కొంటాను అని అన్నాడు. ఇప్పుడు చూడండి ఎంత చక్కటి మాట రాయబడి ఉందో. అప్పుడు అహాబు నన్ను చంపునట్లుగా నీ ఏలిన వాని దగ్గరకు పోయి ఏలియా ఇచ్చట ఉన్నాడని చెప్పుమని నీవు నాకు ఆజ్ఞిస్తున్నావు కదా అని చెప్పిన తర్వాత పదిహేడవ వచనం, అహాబు ఏలియాను చూచి, ఎందుకు పదహార వచనంలో అంతటా ఓబద్యా ఆహాబును ఎదుర్కొనబోయి ఆ వర్తమానమును తెలియజేయగా ఏలియాను కలుసుకొనుటకై అహాబు బయలు. ఏలియాను కలుసుకోవటానికి ప్రభుత్వం దిగి వస్తా ఉంది. ఏలియాను కలుసుకోవటానికి రాజు దిగి వస్తున్నాడు. రాజును రాజు దిగి వచ్చి అంటున్నాడు, ఇశ్రాయేలు వారిని శ్రమ పెట్టువాడవు నీవే కదా. ఆయన అంటాడు, నేను కాదురా నాయనా, ఇశ్రాయేలును నీవు నీ పెద్దలైనటువంటి నీ తాత తండ్రులు ఆరాధించినటువంటి యెహోవా దేవుణ్ణి విడిచిపెట్టి నీ సొంత సొంతంగా నీవు నీ భార్య కలిసి దేవుని రాజ్యములో యెజబెలు రాజ్యాన్ని తీసుకుని రావాలని ప్రయత్నం చేస్తున్నావు కదా. నీ పొట్ట నీకు దేవుడయ్యాడు కదా, నీ రాజ్యము నీకు దేవుడయ్యాడు కదా. ఉన్నతమైన స్థలాలలో స్తంభాలు కట్టించి దానికి దీపదీప నైవేద్యాలు వేస్తున్నావు కదా, ఆషేరు దేవతను చేసుకున్నావు కదా, అది నీకు శాపకరంగా మారింది అని ప్రకటించాడు. అక్కడే రాసి చూడండి కావాలంటే. ఇశ్రాయేలు వారిని శ్రమ పెట్టువారై ఉన్నారు. అయితే ఎవరు ఎందుకు శ్రమ పెట్టువాడు నీవే కదా అంటే అతడు నేను కాను, యెహోవా ఆజ్ఞలను గైకొనక బయలుదేవతను అనుసరించు నీవును నీ తండ్రి ఇంటి వారును ఇశ్రాయేలు వారిని శ్రమ పెట్టువారై అందరి దగ్గరకు వచ్చి ఎన్నాళ్ల మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడ తడబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలు దేవుడైతే వానిని అనుసరించుడి. It's a simple question my brothers, my sisters. ఎన్ని నాళ్ళని రెండు పడవల మీద కాళ్ళు పెడతారు? పది ఏండ్లు అయిపోయింది, ఇరవై ఏండ్లు అయిపోయింది, ముప్పై ఏండ్లు అయిపోయింది, యాభై ఏండ్లు అయిపోయింది. అయితే అటుండండి, లేకపోతే ఇటుండండి. ఒక రోజు రాబోతోంది. ఈ ఈ రానున్న నాలుగైదు నాలుగైదు సంవత్సరాల్లోనే బహుశా జరగచ్చు. నువ్వు ఉంటే ఇటుండు, లేకపోతే అటుండు అని దేవుని వాక్యం చెప్తే నీకు వినపడటం లేదు కదా. పాలకులు చెప్తారు, పాలకుల చేత ప్రభు చెప్పిస్తాడు. పాలకుల చేత ప్రభు చెప్పించినప్పుడు ఓరి గగ్గోలు పెడుదురు గాని అప్పుడు తెలుస్తుంది నిజమైనటువంటి క్రైస్తవుడెవరు, నిజమైనటువంటి క్రైస్తవుడెవరు కాదు అని. ప్రియమైనటువంటి సంఘమా, ఏలియాను పోలి మనం జీవించాలి. ఏలియాను పోలి అయితే ఇటు లేకపోతే అటు, తాడో పేడో తేల్చుకోండి అని అంటే ఈరోజు సంఘంలో మనం ఎలాంటి రెస్పాన్స్, ఎలాంటి ప్రత్యుత్తరం, ఎలాంటి స్పందననైతే ఇస్తున్నామో చాలా ఆశ్చర్యం కలిగేట్టుగా ఆ రోజు కూడా అదే స్పందన. చూడండి ఇరవై ఒకటో వచనంలో, బయలు దేవుడైతే వానిని అనుసరించుడని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక్క మాటైనను పలుకకపోయారు. అంత మనలాగానే ఉన్నారు కదా వీళ్ళు, ఒక్క మాట కూడా పలకటం లేదు, సైలెన్స్. ఏంటినా కొన్ని వందల సంవత్సరాలుగా మేము ఇట్లే ఉన్నాం కదా, అది ఓకే ఇది ఓకే అంటున్నాం కదా, ఈయన వచ్చి ఇప్పుడు ఇటన్నా అటన్నా అంటాడేంటి? ఒక్క మాట కూడా పలకలేదు. దేవుని వాక్యముతో హెచ్చరిస్తే మనకు స్పందన రాదు. ఇది సంఘములో నాయకుల వైపు నుంచి కాదు, సంఘ సభ్యుల వైపు ఉన్నటువంటి మోసం గురించి మాట్లాడుతున్నాను. సంఘ సభ్యుల్లో ఉన్నటువంటి మోసపూరిత ఆలోచన విధానం గురించి మాట్లాడుతున్నాను. ఒక్క ప్రత్యుత్తరం రాదు. దేవుని వాక్యము చేత హెచ్చరిస్తే అటన్నా ఉండు ఇటన్నా ఉండు అని అంటే అర్థం కాక ఏమి మాట్లాడక నిర్ణయించ నిర్ణయించుకోలేని పరిస్థితి. కానీ అది అయిపోయిన తర్వాత ఏలియా అంటాడు, సరే నేను ఒక అద్భుతం చేస్తాను అని చెప్పి ఈ బలిపీఠాన్ని కట్టించి దాని మీద ఎద్దును తునకలు తునకలుగా చేసి పెట్టేటటువంటి అద్భుతం గురించి మాట్లాడినప్పుడు వీళ్ళు అంటారు, ఇరవై నాలుగో వచనం తరువాత మీరు మీ దేవతల పేరు పెట్టిన ప్రార్థన చేయుడి, నేనైతే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేయుదును. ఏ దేవుడు కట్టెలను తగలబెట్టుట చేత ప్రత్యుత్తరమిచ్చునో ఆయనే దేవుడని నిశ్చయించుదము రండని ఏలియా మరలా జనులతో చెప్పగా ఏమన్నారు జనులందరూ? ఆ మాట మంచిదని ప్రత్యుత్తరం ఇచ్చారు. ఇది మనకు కావాలి. మనకి ఏం కావాలి అని అంటే ఎంటర్టైన్మెంట్ కావాలి, యాక్టివిటీ కావాలి. దేవుని వాక్యంతో హెచ్చరిక వస్తే స్పందించాం. కానీ నేను అద్భుతం చేస్తాను అని అంటే స్పందించేస్తాం. అబ్బా ఇది భలే ఉంది, భలే ఉంది, తాళీ బజావ్ అనగానే అందరూ ఓకే ఓకే అంటున్నారు. ఇది క్రైస్తవ సంఘానికి పట్టినటువంటి పాత రోజులలో ఉన్నటువంటి ఇదే చెదలు ఈ రోజుకు పట్టి ఉంది. మనం మాత్రం అర్థం చేసుకోలేకపోతున్నాం. పేతురు అంటాడు, అయ్యా నేను ఆ కొండ మీద ఉన్నానయ్యా, యేసు ప్రభుతో కలిసి తిరిగాను, యేసు ప్రభువుని తాకాను, ఆయన దగ్గరికి ఏ ఏలియా అయితే ఈ కొండ మీద నిలబడి నువ్వు అటుంటావా ఇటుంటావా అని ప్రశ్నిస్తున్నాడో ఆ ఏలియా దిగొచ్చాడు, దిగొచ్చాడు. అది చూసి నేను కళ్ళు చెవులార విన్నాను, పైనుంచి ప్రభు తండ్రి అయినటువంటి దేవుడు మాట్లాడుతున్నాడు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట వినుము అని చెప్తూ ఉంటే నేను విన్నాను. అదంతా విన్నాను. కానీ అంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మన చేతిలో ఉంది అని మొదటి పేతురు గ్రంథంలో చాలా కుండ బద్దలు కొట్టినట్టు చెప్తున్నాడు. ఈ అనుభవాలు కాదురా నాయన, నీ చేతిలో ఉన్నటువంటి వాక్యములో ఉన్న హెచ్చరిక అర్థం చేసుకోరా నాయన. విశ్వాసులం కానీ చేవ చచ్చిన రోషము లేని విశ్వాసులమని చెప్పుకునే జీవితం. ఇదంతా అయిపోయినాక వీడిని ఎవడరా పిలిచింది అని వీళ్ళని పిలవండి, అయినా పర్వాలేదు చెప్పనివ్వండి. ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు బయలా బయలా అని ప్రార్థన చేస్తున్నారు, ఒళ్ళంతా కోసుకుంటున్నారు, ఏం కావట్లా. చివరికి ఈ నాయకులు ఏం చేశారంటే ఇరవై ఆరవ వచనం, ఇక్కడ స్టేజ్ల మీద జరిగేటటువంటి జిమ్మిక్లు కనిపిస్తాయి చూడండి. ఫస్ట్ మామూలుగా ప్రార్థన చేస్తున్నారు, బయలా బయలా అంటున్నారు, కావట్లేదు. ఏం కాకపోతే ఈయన ఏం చేస్తున్నారు? ప్రార్థన వినునని బయలు పేరు పెట్టిన ప్రార్థన చేసిరి గాని ఒక్క మాట అయినను ప్రత్యుత్తరమిచ్చి వాడెవడును లేకపోగా వారు తాము చేసిన బలిపీఠములో యొద్ద ఏం చేస్తున్నారు? గంతులు వేయ మొదలు పెట్టిరి. ఎవరైతే ఈ పొట్టకూటి కోసము వచ్చారో, దేవుని రాజ్యము పేరిట సొంత రాజ్యాలు నిర్మించుకున్నారో, వారి ప్రార్థనలు అందరి ముందు చేసేటటువంటి సరళమైన మాటలతో జరిగే ప్రార్థనలు అర్థం కావో, వీళ్ళు ఏం చేస్తారంటే గంతులేసి ఎంటర్టైన్మెంట్ చేస్తారు, జిమ్మిక్కులు చేస్తారు, లేనిపోనివి సృష్టించే ప్రయత్నాలు చేస్తారు. ఒళ్ళు కోసుకుంటారు, బూడిదేసుకుంటారు, ఇంకా ఏవేవో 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 చేస్తారు. చేసి మభ్య పెడుతూనే ఉంటారు, మీరు మభ్యపడుతూనే ఉండండి. ఇదే మన తలరాత అని చెప్పండి. వీళ్ళు గంతులేస్తూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం. ఇది ఈ రోజుకు కూడా మన సంఘాల్లో జరుగుతున్నటువంటి మోసపూరితమైన దొంగ ప్రవక్తలు చేసేటటువంటి పని. సంఘములో చొరబడినటువంటి దొంగ ప్రవక్తలు, రోషము లేని ప్రవక్త ఏలియా నిలబడతాడు. ఏలియా నిలబడి మాట్లాడి అంటున్నాడు, ఏమయ్యా వాడు దేవుడు అంట కదా, ఇంకా అరవండి, కేకలేయండి, దూరాన్ని ఉన్నాడేమో వస్తాడు, ప్రయాణం చేస్తున్నాడో, సైకిల్ మీద వెళ్తున్నాడో, కారులో వెళ్తున్నాడో పిలవండి, నిద్రపోతున్నాడేమో లేపండి, నీళ్లు కొట్టండి కొంచెం. He is mocking at them. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? తన దేవుని ఎరిగిన వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. తమ దేవునిని ఎరిగిన వారు ధైర్యం చేవ చచ్చినటువంటి క్రైస్తవ సమాజముగా క్రింద పడత్రోయబడి ఉన్నటువంటి యెహోవా బలిపీఠము కనిపిస్తూ ఉన్నప్పటికీ, యెహోవా బలిపీఠము అన్యుల చెరగా, దొంగల చెరగా చెరపట్టబడి ఉన్నప్పటికీ అర్థం చేసుకోకుండా, వాటిని పట్టించుకోకుండా భూములు అమ్ముకోవటానికి, సమాధులు అమ్ముకోవటానికి మన బతుకు అంతా అక్కడే పెడుతున్నాం. చూడండి ఏలియా చేసినటువంటి ఇంకొక పని. అప్పుడు ఏలియా నా దగ్గరకు రండని జనులందరితో చెప్పగా జనులందరూ అతని దగ్గరకు వచ్చిరి. అతడు క్రింద పడద్రోయబడి ఉన్న యెహోవా బలిపీఠమును బాగు చేసి. The call that we have today, my brothers, my sisters, మనకున్న పిలుపు ఏమిటి అనంటే పడద్రోయబడినటువంటి యెహోవా బలిపీఠమును తిరిగి నిర్మించాలి. పునర్నిర్మాణము అన్నటువంటి పనిలో ప్రభు మనల్ని పిలుస్తున్నాడు. అల్పసంఖ్యాకులమైనటువంటి మనము దేవుని రాజ్యమును భరతఖండంలో ఆయన బలిపీఠమును నిలబెట్టాలి. కులం అనే దాని వెనక దాచుకోవటం మన పని కాదు, దోచుకోవటం మన పని కాదు.
మోసం అన్నది జరుగుతూ ఉన్నప్పుడు సంఘాల్లో లేచి నిలబడి మాట్లాడగలగాలి. లేచి నిలబడి పోయి ఇంకా నీళ్ళు పోయి, పోయి ఇంకా నీళ్ళు పోయి, మూడు సార్లు పోయి తొట్లు నిండిపోవాలా, పొర్లిపోవాలా. అయినా కానీ ప్రార్థన చేస్తే మండుతుంది. ఎందుకు అని అంటే the passion that God gives you in your heart, నీ హృదయంలో దేవుడిచ్చినటువంటి ఆ కసి, దేవుని రాజ్య స్థాపన పట్ల ఆయన నామమునకు మహిమ కలగాలి, ఆయన నీ నామము పరిశుద్ధపరచబడును గాక అన్నటువంటి ప్రార్థన నువ్వు. చాలా మంది ముస్లింలతో మేము మాట్లాడాము, ఇంగ్లీష్ హిందీ భాషల్లో చేశాం. తెలుగు భాషలో ఇలా జరుగుతోందని నాకు తెలియదు ఆ రోజుల్లో. ఇదే భీమవరంలో నుంచి ఒక ఆయన, ఆయన పేరు చెప్తే మీరు కనుక్కోవచ్చు కూడా, ఆయన టీవీలో కూడా నేను ఆయనతో డిబేట్ చేశాను. ఆయన ఈ ఈ ఈ ప్రాంతంలో తన దగ్గర తనకున్నటువంటి భార్య దగ్గరికి వస్తాడు. పదిహేను రోజులు ఇక్కడ ఉంటాడు. ఆ పదిహేను రోజుల్లో ఎన్ని పుస్తకాలు పంచుతాడు, ఎంతమందిని క్రైస్తవులను ముస్లింగా చేస్తాడు. టీవీలకెక్కి చెప్తున్నాడు, యేసు ప్రభు ఒమా కతలుహు యకీనా, ఆయన అసలు చచ్చిపోనే లేదు అని చూస్తున్నారు. ఒక్కడు నిలబడి మాట్లాడలే. The fate that we have created for the church. సంఘానికి సంఘ నుసిటి పైన రాస్తున్నటువంటి రాతలు మన చేతులారా ఇలా ఉన్నాయి. కానీ ఏలియా అటువంటి జీవితాన్ని కలిగి లేడు. చివరిగా మొదటిగా నాయకుల వైపు నుంచి వస్తున్న మోసం, రెండవదిగా సంఘస్థులు చేస్తున్న మోసం నేను మీకు వివరించాను. మూడవదిగా, నా సమయం అయిపోయింది, ఐదు నిమిషాల్లో ముగిస్తాను. ప్రభుత్వాలు చేస్తున్నటువంటి మోసం. ఆ ప్రభుత్వము చేస్తున్నటువంటి మోసం ఏమిటి అని అంటే, చూశాడు యెహోవా అగ్ని దిగి వచ్చింది. ముప్పై ఎనిమిదో వచనం, దహన బలి పశువును కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకమందున నీళ్లను ఆరిపోచేస్తే యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని జనులందరూ కేకలు వేయటం మొదలు పెట్టారు. ఒక్క నాయకుడు నిలబడి, ఒక్క నాయకుడు కనుక రోషము కలిగి ప్రభువు కోసం పనిచేస్తే సంఘములో వచ్చే స్ఫూర్తి ఇలా ఉంటుంది. రాజు అక్కడ నిలబడుకుని ఉన్నాడు. రాజు ఎదుటనే వాళ్ళు నిర్ణయం చేసుకున్నారు, ఇటుపక్కుంటారా అటుపక్కుంటారా అని అంటే యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని నిర్ణయించుకుని కేకలు వేశారు. ఆ తరువాత నువ్వు వెళ్ళి భోజనం చేయిపో, వర్షం పడుతుంది అని చెప్పి పంపించేశాడు. విశ్వాసముతో ప్రార్థన చేశాడు, వర్షము పడింది. పంతొమ్మిదవ అధ్యాయంలో యెజెబెలు ఒక దూత చేత ఏలియాకు ఈ వర్తమానమును పంపించెను, రేపు ఈ వేళకు నీ ప్రాణమును వారిలో ఒక ప్రాణమును వలె చెయ్యని ఎడల దేవుడు నాకు గొప్ప అపాయము కలుగజేయును అని ఆమె అంటోంది. యెజెబెలు అన్నది ప్రభుత్వంలో ఉండి విధి విధానాలను మనకు సూచిస్తుంది. యెజెబెలు అన్న పేరు ఆహాబును ఇన్ఫ్లుయెన్స్ చేసేటటువంటి భావజాలాన్ని సూచిస్తుంది. రాజుల భావజాలం ఏంటా భావజాలం అనంటే ఏకేశ్వరవాదాన్ని నశింప చేయాలి. ఏంటా భావజాలం అనంటే సత్యదేవుడిని కనిపించకుండా చేయాలి, సత్యదేవుని యొక్క ప్రవక్తలను నిలువరింప చేయాలి, సత్యదేవుని యొక్క ప్రవక్తలను నాశనము చేయాలి. యెజెబెలు యొక్క ఆలోచన విధానము ఏమిటి అనంటే బయలుదేవత యొక్క ప్రవక్తలను నిలబెట్టాలి, బయలు దేవత దేనికి సాదృశ్యం అనంటే, Baal is a god of homosexuality, Baal is a god of abortion, Baal is a god of divorce, Baal is a god of self mutilation. బయలుదేవతను అనుసరించే వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు అని అంటే, వాళ్ళ సొంత అంగాలు కోసుకొని ఇస్తూ ఉంటారు. చేతులు కోసుకోవడం, తలలు కోసుకోవటం, బలులు అర్పించడం, పిల్లలను బలు అర్పించడం, అబార్షన్లు, హోమోసెక్షువాలిటీ, ధనం, వీటన్నిటి పట్ల ఆ వీటన్నిటికీ కూడా ఆ యెజబేలు లేకపోతే బయలు అన్నది దేవుడు. యేసుక్రీస్తు ప్రభు మనకిచ్చేటటువంటి పిలుపు ఏమిటి అని అంటే, బీ లైక్ ఎలైజా. దేవుని యొక్క ప్రవక్త అయినటువంటి ఏలియాలా ఉండి ఈ యెజబేలు మీద ఉన్నటువంటి ముసుగును తీసివేయాలి. యజనం ఒకసారి చూస్తారా? సంఘముతో మాట్లాడుతూ ఆయన అంటాడు, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఇరవయో వచనంలో, అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది, ఏమనగా తాను ప్రవక్త్రినని చెప్పుకొనుచున్న యెజబేలను స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు. జారత్వము చేయుటకు విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరచుచున్నది. ఈ మోసము సంఘములో ప్రభుత్వము రూపములో వచ్చింది, తీసుకునే చేసేటటువంటి నిర్ణయాల రూపములో వచ్చింది. ఏ భావజాలాన్నైతే మన మధ్యలో ఇది అంగీకరించాల్సిందే అని చెబుతోందో ఆ భావజాలం రూపంలో వస్తోంది. చాలా ప్రభుత్వాలు క్రైస్తవ సంఘాలను ఈ యెజబేలుల వలె అణిచివేసే ప్రయత్నం చేశారు. ఈరోజు భారతదేశంలో కూడా అదే జరగబోతోంది. కానీ ప్రియమైనటువంటి క్రైస్తవ సంఘమా, ఒక్క నాయకుడు ఏలియా వంటి వాడు పరిగెట్టి వెళ్ళిపోయాడు. చచ్చిపోతాను రా నాయనా అని వెళ్ళిపోయాడు. దేవునితో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, ఆమె నన్ను చంపేస్తదంట. యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, ఏలియా ఇచ్చట నీవేమి చేయుచున్నావని అతని అడగగా అతడు, ఇశ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేశారు. సైన్యములకు అధిపతి యెహోవా కొరకు మహారోషము గలవాడనై నేను ఒక్కడిని మాత్రమే ఉన్నాను. సంఘములో చాలా మంది నాయకులు ఇదే అనుభవం గుండా వెళుతున్నారు. Lord, what is going on? అంత ఏంటి ప్రభువా ఇలా జరుగుతోంది? నేను ఒక్కడనే ఉండిపోయానా? నేను ఒక్కడనే ఉండిపోయానా? రోషము కలిగిన వాళ్ళు ఇంకెవరూ లేరా? Let me encourage you my brother, my sister. నువ్వు ఒక్కడివి వేల మందితో సమానం. ప్రభు అంటాడు, నువ్వు ఒక్కడివి కాదు నాయనా, నేను వేల మంది నాకు ఇంకా మిగిలిన్నారు, ఏడు వేల మంది. నలభై ఎనిమిది పద్దెనిమిదవ వచనం, మహారోషము గలవాడనై నేనున్నాను. ఆ తర్వాత ప్రభు అంటాడు, ఒక పర్వతం మీదికి వెళ్ళి, పదకొండవ వచనంలో, యెహోవా ఏమైంది, ఆ వైపునకు సంచరింపగా బలమైన పెనుగాలి, భయంకరమగు పర్వతములు బద్దములు బద్దలైపోయాయి, శిలలు చిన్నాభిన్నములు అవుతున్నాయి. కానీ యెహోవా ఆ గాలి దెబ్బ యందు ప్రత్యక్షము కాలేదు.
భూకంపం వచ్చింది. ఆ తర్వాత భూకంపం అంతా వస్తే యెహోవా ఆ భూకంపములో ప్రత్యక్షం కాలేదు. ఆ భూకంపమైన తర్వాత మెరుపు పుట్టింది, కానీ ఆ మెరుపునందు యెహోవా ప్రత్యక్షము కాలేదు. ఇప్పుడు యెహోవా ఎక్కడ ప్రత్యక్షమయ్యాడో చెప్పాలి కానీ వాక్యం ఇక్కడ కాలేదు, ఇక్కడ కాలేదు, ఇక్కడ కాలేదు అంటాడేంటి? అంటే మహాద్భుతములు, ఓ గడగడ గడగడగలాడిపోవాలి, నేను ప్రార్థన చేస్తే అంతా దాన్ని ఏమంటారు, వణికిపోవాలి. వాటిల్లో కాదు దేవుని ప్రత్యక్షత. ఏం చేస్తున్నా అలాంటి పరిస్థితుల్లో, భయంకరమైన ఒంటరితనం అనేటువంటి పరిస్థితుల్లో, చుట్టూ చూస్తున్న గలిబిలిలో ప్రభు ఎలా ప్రత్యక్షమవుతున్నాడు చూడండి. మెరుపు ఆగిపోగా మిక్కిలి నిమ్మళముగా మాట్లాడు ఒక స్వరము వినబడెను. నీ మనస్సును మోసపరచుకోకుండా ఉంటే మిక్కిలి నిమ్మళముగా మాట్లాడు ఒక స్వరం నీకు వినబడుతుంది ప్రియులారా. నీ ప్రవర్తనను మోసపుచ్చుకోకుండా హెచ్చరించిన మాటలను మనసులోకి తీసుకుంటే మిక్కిలి నిమ్మలముగా మాట్లాడు ఒక స్వరము మీకు వినబడుతుంది. దేవుని మాటను, ఆ మాటను, హెచ్చరికను అర్థం చేసుకుని సంఘములో మీకున్న బాధ్యతను నిర్వహించే ప్రయత్నం చేస్తే మిక్కిలి నిమ్మలముగా మాట్లాడు ఒక స్వరము మనకు వినబడుతుంది. ఇంకా రోషము లేకుండా సంఘములో జరుగుతున్న మోసం, సంఘ ప్రజలు చేస్తున్నటువంటి మోసం, లేకపోతే కావాలని మోసపోయేటటువంటి పని, ప్రభుత్వములు చేస్తున్నటువంటి మోసం, వీటిని అర్థం చేసుకుని దేవుని కొరకు ఏలియాల వలె నిలబడకపోతే, ఈ భావజాలం, ఏ భావజాలం అయితే నువ్వు నిన్ను కులం పేరిట విభజించే ప్రయత్నం చేస్తోందో, కొన్ని వేల సంవత్సరాలుగా విభజిస్తూనే వస్తుందో, ఏ భావజాలం అయితే ఢిల్లీ గద్ద మీద కూర్చుని పెత్తనం చేయటానికి రాష్ట్రాలను నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తుందో, ఏ భావజాలమైతే మీరు క్రైస్తవులైతే ఈ దేశానికి చెందినవారు కాదు అన్నటువంటి ఒక అభద్రతాభావాన్ని సృష్టిస్తుందో, ఏ భావజాలమైతే దళిత బలు బలహీన బడుగు వర్గాలకు రావాల్సినటువంటి హక్కులను హరించే విధంగా ఈ మన దేశ రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తోందో, అందరూ వింటారని అనుకుంటున్నారా? వినడం కోసమే మాట్లాడుతున్నాను. అటువంటి పరిస్థితిలో కూడా ఆ మోసాన్ని అర్థం చేసుకోకుండా అమ్ముడు పోయే స్వభావం విడిచిపెట్టి దేవుని కొరకు, దేవుని యొక్క రాజ్య స్థాపన కొరకు, రాబోయే రోజుల్లో మన పిల్లలకి ఇవ్వాల్సినటువంటి సంఘం కొరకు, మన పిల్లల చేతిలో పెట్టాల్సినటువంటి దేశము కొరకు, దేశము యొక్క సెక్యులర్ భావజాలాన్ని, దేశము యొక్క ఉన్న ఇది ఈ రోజులు నీవు నేను ఏలియాల వలె నిలబడవలసినటువంటి రోజులు, మోసపోకుండా జాగ్రత్త పడవలసినటువంటి రోజులు. మన మనసును, మన మాదిరిని, వాక్యమును లేకపోతే మాటను, ఆ మాటలో కార ఆ మనసుకు మాదిరికి మాటకు ఇచ్చినటువంటి హెచ్చరికను గనక మనం సరిగ్గా అర్థం చేసుకుంటే మోసము అన్నటువంటి హెచ్చరిక కూడా మనకు అర్థమవుతుంది. తలలు వంచుకుంటే ప్రార్థించుకుందాం.
ప్రభు ఇదంతా జరిగిన తర్వాత ఏలియాకు చెబుతాడు. దయచేసి తలలు వంచుకోండి, ప్రభు వైపుకు చూడండి. అప్పుడు యెహోవా అతనికి ఇలాగు సెలవిచ్చినదేమనగా, నీవు మరలి అరణ్య మార్గమున దమస్కునకు పోయి దానిలో ప్రవేశించి సిరియా దేశము మీద హజయేలునకు పట్టాభిషేకము చేయము. My brothers, my sisters, సహోదర సహోదరులారా, దేవుడు నిన్ను పిలిచింది పట్టాభిషేకము చేయటానికి, నాయకులను నిలబెట్టటానికి. ఏ భావజాలమైతే దేవుని రాజ్యముతో ఏకీభవిస్తుందో ఆ భావజాలములో ఉన్న వారిని నాయకులుగా తర్బీదు చేయటానికి. ఏడు వేల మంది నీకు తోడుగా ఇంకా ఉన్నారు అన్న విషయాన్ని మర్చిపోకుండా, నాకెందుకులే, నేనెందుకులే, నేనేం చేస్తాన్లే అన్న ఆలోచన కాకుండా, పొట్టకూటి కోసం వచ్చినటువంటి పరిచర్యలాగా కాకుండా, దేవుని రాజ్యమును నిర్మించే పరిచర్య, దేవుని రాజ్య విస్తరణ చేసే పరిచర్య, రాజులు సైతము దిగివచ్చి మాట్లాడే, దిగివచ్చి మనతో పరామర్శించే పరిచర్య. అలాంటి పరిచర్య కోసం ప్రభు మనల్ని ఆశీర్వదించినట్లుగా ప్రార్థించుకుందాం. వీళ్ళందరూ డాష్ గాళ్ళు. ఇది మన బతుకు. బయటికి కనిపించటానికేమో మంచి మంచి మాటలు మాట్లాడతాం, సాటిగా నీతో పని చేసే నీ సేవకుండేమో డాష్ గాడు అని పిలుస్తాం. దాని బదులు ఏదో ఒక తిట్టు పెట్టాల్సింది. పిల్లలందరూ ఆ డాష్ లో ఏది కావాలంటే అది రాసుకుంటున్నారు. Shame on us my brothers, my sisters. మనకు సిగ్గుండాలి. ఇటువంటి క్రైస్తవ జీవన విధానం ప్రభువు కోరుకున్నదా అన్న విషయాన్ని మనం ఆలోచించాలి. రోషము కలిగి బ్రతకాల్సిన దినాలలో, రోషము కలిగి ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన దినాల్లో ఒక ఆయన అంటాడు, నా దగ్గర ఒక ఐదు మంది ఉన్నారు, ఒక పది మంది ఉన్నారు, ఒక లిస్టు రాసుకుని ఐదు వేల కోసం అప్లై చేస్తాను అని అంటాడు. వాళ్ళు బిస్కెట్లు వేస్తారు, మీరు తినండి, ఆ తర్వాత తోక ఊపుకుంటూ. ఇది సాతాను వైపు నుంచి వచ్చేటటువంటి బిస్కెట్ కాదా? ఆలోచించండి. కాకోలముల చేత ఆయన మనల్ని, ఆయన మన కడుపును నింపగలవాడు. కడుపు కోసం మనము పని చేయకూడదు. అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధి అయిన సారెపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము. నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని. అందుకతడు లేచి సారెపతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఆ విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండెను. Look at this miracle. దేవుని యొక్క అద్భుతమును చూడండి. ఇలాంటి అద్భుతములు ప్రభు మన జీవితంలో చేయటానికి ఆయన చేతులు ఏమైనా కురచైపోయాయంటారా?
మనం బొచ్చ పట్టుకొని బయటికి వెళ్ళి అడుక్కోవాల్సిన దినాలు వచ్చాయంటారా? ప్రభు అంటాడు, నువ్వు వెళ్ళు, నువ్వు రోషము కలిగి నా కొరకు నా దేవుని నా నా రాజ్య స్థాపన కోసం నిలబడ్డావు కదా, రాజులని లెక్క చేయకుండా వారిని హెచ్చరించి వచ్చావు కదా, నేను నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాను, వెళ్ళు, అక్కడ ఒక విధవరాలు ఉంటుంది. విధవరాలు తన తనంత జీవించటానికి కష్టపడుతోంది. ఒక్క కొడుకున్నాడు. ఈ రోజు రాత్రి ఈ రొట్టె తినేసి నేను నా కొడుకు చచ్చిపోదామని నిర్ణయించుకొని పుల్లలు ఏరుకుంటూ ఉంటే నాకొచ్చి అన్నం పెట్టమంటావేంటి? నీళ్ళు అడిగావు, నీళ్ళు ఇచ్చాను, సరే సరిపోయింది, ఒక రొట్టె ముక్క పట్టుకొని రావంటావేంది? ఆనెస్ట్ గా మనసులో ఉన్నది ఉన్నట్లు చెప్పేసింది. అయ్యా ఇది నా పరిస్థితి. ఈయన అన్నాడు, దేవుడు నన్ను పంపించాడమ్మా నీ దగ్గరికి, నేను నీతో ఉన్నంత వరకు నువ్వు నాకు భోజనం పెడుతూనే ఉంటావు, నువ్వు తింటావు. అది జరిగింది. ప్రభువు ఇచ్చిన పిలుపుకు నమ్మకముగా మనం వెళితే, ప్రభువు ఇచ్చిన పిలుపుకు నమ్మకంగా వెళితే ఎడారిలో సెలయేళ్లను ఆయన తీసుకుని రాగలుగుతాడు. ప్రభువిచ్చిన పిలుపుకు నమ్మకముగా మనం రోషము కలిగి నిలబడితే విధవరాండ్ర చేత మనకు భోజనము ఆయన సిద్ధ, బలహీనుల చేత మనకు బలాన్ని ఆయన తీసుకుని వచ్చి ఇస్తాడు.